vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. పదిహేనో తేదీ జూన్ పదిహేనో తేదీ ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తి మిథునంలోకి ప్రవేశించేటువంటి చక్కటి సమయం. మిధున సంక్రమణం అంటారు. ఈ మిథునంలోకి రవి ప్రవేశించడం వల్ల ఎవరికి ప్రయోజనం అంటే మేషరాశి వారికి ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక శుభవార్త వినేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళకు కూడా అనుకూలమైనటువంటి వార్తలు వచ్చేటువంటి విధానం, గతం నుంచి నిలబడిపోయినటువంటి రాజకీయపరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో స్తబ్దుగా ఉన్నటువంటివన్నీ కూడా నెరవేరేటువంటి చక్కటి సమయం. అయితే కర్కాటక రాశి వారికి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృశ్చిక రాశి వారికి కూడా కొన్ని వ్యతిరేక్తమైనటువంటి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సూర్యనారాయణమూర్తి యొక్క ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం ద్వారా వీళ్ళకి ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది.